జనారణ్యం పదమూడవ భాగం. నాగరత్నం నాలో నిరాశ మిగిల్చిపోయిన చాలా రోజులకు నాకు సుజాత జ్ఞాపకం వచ్చింది. సుజాత మా మేనమామ కూతురు. మేమిద్దరం ఓ ఇంటివాళ్లం కావాలని మా పెద్దల ఆశ. దాన్ని చిన్నప్పుడెప్పుడో చూశాను. నల్లగా జిడ్డోడుతూ ఉండేది. ఇప్పుడెలా ఉందోనని ఆ మధ్య ఒకసారి చూడ్డానికి వెళ్ళాను. ఈ ఐదేళ్లలోనూ మావయ్య ఆస్తి బాగా బలిసింది. అత్తయ్య కూడా బాగా లావయింది. అమ్మవారి విగ్రహంలా మెడనిండా నగలతో భయంకరంగా ఉంది. బుల్లుబుల్లి కాంట్రాక్టులు చేసే మావయ్య ఈనాడు పెద్ద రైల్వే కాంట్రాక్టర్. వాడినూరు వీడినూరు కొట్టి లకారాలకు లకారాలే సంపాదించాడు. ఇహ సుజాత సంగతే చూడాలి. కంటికి ఏమాత్రం పర్వాలేదనిపించినా సుజాతను పెళ్ళాంగా తెచ్చుకోవాలని నిర్ణయించుకున్నాను నేను. కనీసం ఈ ఒక్క విషయంలోనైనా అమ్మానాన్నల మాట విన్నానని పెద్దలు మెచ్చుకుంటే చాలు. అయితే సుజాతను చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోవలసి వచ్చింది. బావా బావా అంటూ జిడ్డులా నా వెంట పడుతుందేమో బెట్టు చూపిద్దామని అనుకున్నాను. కాని సుజాత నా వైపు ఓసారి చూసి హలో బావా అని మాత్రం అంది. అనడమే కాదు, వయ్యారంగా మేడమెట్లెక్కి వెళ్ళిపోయింది. ఆమె కనుమరుగు అయ్యే వరకు నా చూపులు అటే అతుక్కుపోయాయి. సుజాత నలుపే, కొంచెం లావుగా కూడా ఉంటుంది. కాని మొహం ఆకర్షణీయంగా ఉంటుంది. అది డబ్బు మహిమ లేక సౌందర్య సాధనాల మహిమ కావచ్చు. రంగు నలుపైనా మనిషి సెక్సీగా ఉంటుంది. ఆ ఎత్తెత్తు గుండెలు చూస్తే నాకు మతిపోయేది. ఇన్నాళ్లు సుజాతకు దూరదూరంగా ఉంటూ వచ్చాను, ఆ కర్రిపిల్లను ఎక్కడ నా మెడకు అంటగడతారేమోనని భయంతో. ఆ భయం ఇప్పుడు తీరిపోయింది. ఆ మాత్రం సెక్సీగా ఉన్న తరువాత రంగు నలుపైనా నేను భరించగలను. పెద్దలేమన్నారు? కులమింటి కోతిని చేసుకోమన్నారుగా. చేతిలో డబ్బు, అధికారం ఉండడం ముఖ్యం. ఎర్రని తెల్లని అమ్మాయిల చిలిపి సరదాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీర్చుకోవచ్చు. సుజాతకు నాకు మధ్య ఉన్న దూరాన్ని ఎలాగైనా తగ్గించాలనే నిర్ణయానికి వచ్చాను. మావయ్య ఇంటికి తరచూ రాకపోకలు సాగించాలని నిర్ణయించుకున్నాను. ఓనాటి ఉదయం ఎవరో పనిపిల్ల వచ్చి నా చేతికి ఒక కవరందించి వెళ్ళింది. చింపి చూశాను. నాగరత్నం ఉత్తరం. కుతూహలంగా చదివాను. ముత్యాల్లాంటి అక్షరాలు తీరుబాటుగా రాసి ఉంటుంది. చదవడం ప్రారంభించాను. డియర్ జిఎస్, నా మనసులోని ఆవేదననంతా నీకు కథలు కథలుగా చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నాను. కాని నీ సమక్షంలో నిలబడగానే నన్ను నేను మరిచిపోతాను. నీ కళ్ళలోకి చూస్తూ, నీ మాటలు వింటూ నేనేమవుతానో నాకే తెలీదు. అందుకనే ఇలా ఉత్తరం రాస్తున్నాను. నోటితో చెప్పలేని నా భావాలను అక్షర రూపంలో నీకు అందించగలననే అనుకుంటున్నాను.
అందరూ ఆడపిల్లల్లా చిన్నతనంలో నేనూ కన్నాను ఎన్నో కలలు. స్త్రీ పురుషులు కలిసి అనుభవించే రుచులు, దృశ్యాలు, సుఖాలు నేనూ కావాలనుకున్నాను. నేను నిద్రపోతూ ఉంటే గాలికి కదిలే నా జుత్తును సవరిస్తూ, నా గుండెల మీద చేతులు ఆంచి తన్మయత్వంతో నన్ను చూసే భర్త కావాలని ఆశపడ్డాను. కాని నేను అనుకున్నదొకటి, అయింది మరొకటి. బోలెడంత కట్నం పోసి నాకు పెళ్లి చేశాడు మా నాన్న. పెళ్లికి ముందు ఆయనను నేను చూశాను. నాకే లోపం కనిపించలేదు. జీవితంలో నేను పోగొట్టుకున్నదేమిటో ఆ తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. కొన్నాళ్ళు, కొన్నేళ్లు భరించాను. ఇలా ఇంకెన్నాళ్లు భరించగలను? ఒకసారి ఆయన నేను కలిసి ఏదో సినిమాకు వెళ్ళాం. ఇంకా బుకింగ్ తెరవలేదు. ఇద్దరం నిలబడి ఉన్నాం. ఎందుకలా అతని వైపు చూస్తున్నావు? అన్నారాయన కంఠం తగ్గించి. ఆయన మాటల్లోని మందలింపును గ్రహించాను. చూపులు తిప్పుకున్నాను. ఆయన అలా ఆ రోజున రెఫర్ చేసింది ఎవరినో కాదు, నిన్నే. నువ్వే ఉన్నావక్కడ. ఆ రోజు నుంచి నా ఆలోచనలన్నీ నీ చుట్టూరా పరిభ్రమించేవి. ఏ పని చేస్తున్నా, ఎక్కడ ఉన్నా నా మనసులో నీ రూపాన్నే ధ్యానిస్తూ ఉండేదాన్ని. మళ్ళీ మరొక్కసారి కనిపిస్తే బావుండునని ఎంతో ఆశపడేదాన్ని. నా ఆశలు నిరాశలు కాలేదు. నువ్వెన్నోసార్లు కనిపించావు. నువ్వు ఉండేదెక్కడో తెలుసుకున్నాను. నీకు దగ్గర కావాలని హైమను పరిచయం చేసుకున్నాను. ఇక ఆ తర్వాత జరిగిందేమిటో నీకు తెలుసు. ప్రేమించడం, ప్రేమను పొందడం ఒక అద్భుతమైన ఆనందమని నీవల్లే తెలుసుకున్నాను. నా రెండేళ్ల వివాహ జీవితంలోనూ నేను నిజంగా జీవించింది నీ దగ్గరే. మిగతా కాలంలో నేను జీవచ్ఛవాన్ని. ఆ రోజు రాత్రి నీతో గడిపిన మధుర క్షణాలను జన్మజన్మలకు గుర్తు చేసుకుంటాను. నన్ను నువ్వు మర్చిపోవని, నా ఆరాధన నీ హృదయంలో పలుకుతుందని కోరుకుంటూ ఈ ఉత్తరం ముగిస్తున్నాను. ఇంకా రాయాలనే ఉంది. నీతో ఎన్నెన్నో విషయాలు చెప్పుకోవాలి. ఎవరూ చూడకుండా దొంగతనంగా రహస్యంగా రాయాలి కదా. అందుకని ఎప్పుడో ఇంకొకసారి రాస్తాన్లే. ఆ రోజు వచ్చినట్టు ప్రభంజనంలా మళ్ళీ ఏదో ఒకనాడు వచ్చేస్తాను. తస్మాత్ జాగ్రత్త. నీ ఎన్ఆర్. ఆ ఉత్తరం చదివాక దాన్ని చింపి పోగులు పెట్టాను. కిటికీలో నుంచి బయటకు కుళ్ళు కాలువలోకి పారేశాను. నాన్సెన్స్. కట్టుకున్న మొగుడు చాలక నా వెంట పడినందుకు సమర్థింపు ఒకటా, దానికి ప్రేమ అని ముద్దు పేరు పెట్టడం కూడానా అనుకుని నవ్వుకున్నాను. ఆ ఒక్క నిమిషము నాగరత్నమంటే ఎంతో అసహ్యం వేసింది. అంతలోనే మళ్ళీ ఆమె మీద జాలి. అనంత ప్రేమవాహినిని కట్టిపడేసిన ఆ కళ్ళు, ఆ కళ్లలోని మిలమిలలు, గాలికి జుత్తురేగుతూ ఉంటే ఆమె మొహంలో వెలిగే వింత అందాలు, అరెమరికలు లేకుండా తన సర్వస్వం నాకు అంకితం చేయగల తెగింపు, వెండి వెన్నెలలో తన మెత్తని రొమ్ముల ఎత్తులకు నా తలను ఆనించి, విను, నా హృదయం నిండా నీ నామజపమే అని అన్నప్పుడు ఆమె గొంతులోని మధుర సంగీతం మోహపు బరువుతో ఒక వింత వణుకు.
ఇది నటన కాదు, అభినయం కాదు. ఒంటరితనంలో మగ్గుతూ ప్రేమ ప్రవాహంలో కొట్టుకుపోతున్న అసహాయ వ్యక్తి ఆక్రోశం. వెల్లువలో ఏ పూచికపుల్ల కనపడినా దాన్ని ఆసరాగా తీసుకుని తీరం చేరుకుందామన్న బలవత్తరమైన కోరిక. నాగరత్నం కుటుంబ పరిస్థితి తెలిస్తే ఆమెను మరికొంత అర్థం చేసుకోగలనేమో. ఒకనాటి సాయంకాలం మా ఇంటాయన భార్యాసమేతంగా ఎక్కడో బయటకు వెళ్ళాడు. ఇంట్లో హైమ ఒక్కర్తే ఉంది. నాగరత్నం సంగతి హైమకు తెలుసేమో, ఆమెనే అడిగితే ఏమనుకుంటుందో. చాలాసేపు తటపటాయించి ముందు వెనకలాడి చివరికి వాళ్ళింటి గుమ్మం ముందు నిలబడ్డాను. హైమా అని పిలిచాను. ఇదేమిటి ఇలా పిలిచాను? ఏదో రహస్యం చెప్పబోయేవాడిలా. ఇదివరకు ఎన్నిసార్లు ఆమెను పిలవలేదు. ఈసారి నా గొంతు ఇలా ఉందేమిటి? పైట నిండుగా కప్పుకుంటూ ఏం మాస్టారు అంది. ఒకసారి ఇలా వస్తావా అన్నాను. నా గొంతు మామూలుగా లేదు. ఏదో అసహజత్వం ఉంది. అలా అడిగాక చరచరా నా వాటాలోకి వచ్చేశాను. కుర్చీలో కూర్చుని సిగరెట్ వెలిగించాను. చాలాసేపు అలాగే కూర్చున్నాను. పది నిమిషాలో పావుగంటో అయింది. హైమ ఇంకా రాలేదే? ఎవరూ లేని సమయంలో ఏదైనా అఘాయిత్యం చేస్తానని భయమా? అందుకోసమే పిలిచానని అనుకుందా కొంపదీసి? My God! లేచి నిల్చున్నాను. వాళ్ళింటివైపు వెళ్ళి కిటికీలో నుంచి చూశాను. హైమ తీరుబాటుగా ముస్తాబవుతోంది. ఉన్నట్టుండి కట్టుకున్న ఎర్రచీర, జాకెట్టు తీసేసింది. కొంచెం పక్కకు తప్పుకున్నాను. ఇక అక్కడ ఉండడం సభ్యత కాదని అనిపించింది. కాని నాలోని లోలోని పీపింగ్ టామ్ గాడు ధ్వజమెత్తాడు. వాడి మాటే గెలిచింది. కిటికీలో నుంచి చూశాను. బీరువాలో నుంచి ఒక్కొక్క చీరా తీసి గుండెల మీద పెట్టుకుంటూ నిలువుటద్దంలోకి చూసుకుంటోంది. మెరుస్తున్న పచ్చని శరీరంతో ఉన్న హైమను చూస్తూ ఉంటే నాకు మతిపోతోంది. హైమ నాన్నగారికి పెద్ద పోస్టాఫీసులో ఏదో ఉద్యోగం. వాళ్ల అమ్మకి మున్సిపల్ స్కూల్లో టీచరు ఉద్యోగం. ఆయన బ్రాహ్మడు. ఆమె వాళ్లను బొందిలీలో ఏదో అంటారు కాబోలు. ఇద్దరిది కులాంతర వివాహం. వారి ఏకైక సంతానం హైమ. ఎనిమిదేళ్లుగా నేను ఈ ఇంట్లో అద్దెకు ఉంటున్నాను. హైమను చిన్నప్పట్నుంచీ ఎరుగుదున్నేను. గౌన్లు వేసుకుని చెంగు చెంగున డాబా మీద గెంతులు వేసే హైమ స్వరూపం నా మనసులో ఇంకా చెరిగిపోలేదు. కాని ఆ హైమకి ఈ హైమకి ఎంత తేడా! ఎంతలో ఎంత ఎదిగిపోయింది!
చప్పుడు కాకుండా వెనక్కి తిరిగి వచ్చేశాను. కాసిని మంచినీళ్లు తాగి కుర్చీలో కూర్చున్నాను. సిగరెట్ వెలిగించి గట్టిగా దమ్ములాగాను. హైమచర్యలోని అంతరార్థం ఏమిటో నాకు అర్థం కాలేదు. అంతలో నాకు మరో ఆలోచన వచ్చింది. నా పిలుపుని హైమ అపార్థం చేసుకుని ఉంటుంది. ఏదో అఘాయిత్యం తలపెట్టానని అనుకుని ఉంటుంది. ఒక్కర్తి ఇంట్లో ఉండడం క్షేమం కాదని ఏ పక్కవాళ్లింటికో వెళ్ళడానికి అలా తయారవుతూ ఉందేమో. ఈ ఆలోచన రాగానే ఛాఛ అనిపించింది. ఎంత పని చేశాను, ఇప్పుడేం చెయ్యడం? ఆమెకన్నా ముందే నేనే బయటకు వెళ్ళిపోతే? అంతలోనే సెంటు వాసన గాలి తెరలతో కదులుతూ నా గదిలోకి వచ్చింది హైమ. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ నావైపే వస్తోంది. నా కంగారు కప్పిపుచ్చుకోవడానికి గబగబా సిగరెట్టు దమ్ములు లాగాను. హైమ గదిలోకి వచ్చి తన వెనకనే తలుపు వేసి గొళ్ళెం పెట్టింది. నా వైపైనా చూడకుండానే గదిమూల ఉన్న పుస్తకాల ర్యాక్ వైపుకు వెళ్ళిపోయింది. పరీక్షగా పుస్తకాల స్పైన్ మీద ఉన్న టైటిల్స్ను చూస్తోంది. ఆమె అటు తిరిగి ఉంది. మొహం కనిపించడం లేదు. ఇవాళ హైమ ప్రవర్తన వింతగా అనిపించింది నాకు. హైమను ఈ దృష్టితో నేనెప్పుడూ చూడలేదు. చిన్నప్పట్నుంచి నా కళ్ల ముందే పెరిగిన పిల్ల. పైగా నేను చదువు చెప్పే శిష్యురాలు కూడాను. నేను లేచి ఆమె వైపు వెళ్ళాను. అడుగు దూరంలో నిలబడ్డాను. ర్యాకులో నుంచి రాధికా సాంత్వనం తీసి అట్టమీది బొమ్మను పరీక్షగా చూసింది. కాగితాలు తిప్పి ముద్దుపడని మనోహర వర్ణనల్ని నల్లని బండ అక్షరాల్లో పరిశీలిస్తోంది. ఏమిటి చూస్తున్నావ్? అన్నాను. పుస్తకంను ర్యాక్లో పెట్టేసి నా వైపు తిరిగింది. హఠాత్తుగా నా మెడ చుట్టూ తన చేతులు వేసి బిగించింది. దగ్గరగా జరిగి తల ఎత్తి నా కళ్ళలోకి చూసింది. ఆ అమ్మాయి కళ్ళనిండుగా కోరిక. పెదిమలు చిన్నగా వణుకుతున్నాయి. ఆమె జడలోని మల్లెల వాసన, చీర చెరుగులో నుంచి సెంటు వాసన, బిగించి కట్టిన జాకెట్టులో నుంచి దూసుకు వస్తున్న నవయవ్వనపు ఒంటి పరిమళం నన్ను ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఎదురుచూడని ఈ పరిణామానికి విస్తుపోయాను. నా మెడని చుట్టిన హైమ మెత్తని చేతుల్ని తీసేస్తూ ఏమిటీ పని అన్నాను. నా మాటల్లో కోపం లేదు, మందలింపు లేదు. బుజ్జగిస్తున్నట్టుగా అన్నాను. తటాలున దూరంగా జరిగి మొహం చాటువేసింది. తలదించుకుని కాలి బొటనవేలుతో నేలమీద రాస్తూ, అందుకే పిలిచారని అనుకున్నాను అంది మెల్లిగా. ఆ మాటల్లో జాణతనం లేదు, అమాయకత్వం ఉంది, చిరుకోపమూ ఉంది. కాలి బొటనవేలుతో నేలను రాస్తూ ఇంకా అలాగే నిలబడి ఉన్న హైమను చూసి నాకు జాలివేసింది.
నాకు తెలిసినంత మట్టుకు హైమను నేనెప్పుడూ ఎంకరేజ్ చెయ్యలేదు. ఆమెను నేను ఆ దృష్టితో చూడనూ లేదు. మరి ఆమె వెనగ్గా వెళ్ళి రెండు భుజాల మీద చేతులు వేశాను. కోపం వచ్చిందా అన్నాను. హైమ బుంగమూతి నా మాటతో దరహాస చంద్రిక అయ్యింది. కీ ఇస్తే తిరిగే బొమ్మలా గిర్రున నా వైపు తిరిగింది. చుట్టూ చేతులు వేసి నన్ను బంధించింది. ఆమె తల నిమురుతూ ఆమె బుగ్గమీద తేలిగ్గా నా పెదిమలాలించాను. ఇప్పటికీ ఇది చాలు ఏ అంటూ ఆమెను నడిపించి మంచం మీద కూర్చోబెట్టాను. నేను పక్కనే కూర్చొని ఆమె భుజం మీద చెయ్యి వేశాను. అమ్మా నాన్న ఏరి? సినిమాకి వెళ్లారు. అట్నుంచటే మహారాణిపేటలో పెళ్ళేదో ఉందట, దానికి వెళతానన్నారు. ఇవాళ రాత్రి అక్కడే ఉండిపోయి రేపొద్దునే వస్తారు అంది ఆశగా నా కళ్ళలోకి చూస్తూ. చచ్చాన్రా భగవంతుడా అనుకున్నాను. ఈ వెర్రిపిల్ల నా మీద ఎన్ని ఆశలు పెట్టుకుంది. పెళ్లిచూపులకు ఎవరెవరో రావడం పోవడం నేను గమనిస్తూనే ఉన్నాను. ఒక్క సంబంధం కూడా కుదరలేదు. హైమ అనాకారి కాదు. పేరుకు తగ్గట్టు కుందనపు బొమ్మ. అమ్మాయిలో లోపం ఏమీ లేదు. వాళ్లకు నచ్చనిదల్లా ఆమె తల్లిదండ్రుల కులాంతర వివాహం. ఆ సంగతి హైమకీ తెలుసు, ఆమె తల్లిదండ్రులకు తెలుసు. అది సరేగాని ఇప్పుడు నేనేం చెయ్యాలి? హైమకు అందం ఉంది, ఆస్తి ఉంది. ఈమెను పెళ్లి చేసుకుంటే అదంతా నాదే అవుతుంది. అవును, హైమను నేను పెళ్లి చేసుకుంటే ఉన్నత ఆశయాలకి, ఆదర్శాల ఔన్నత్యానికి, మానవత్వానికి జోహార్లు చేసే నేను వాటిని ఆచరణలో పెడితే, ఆదర్శాలు గుప్పిస్తూ బోడి కథలు కాకరకాయలు దేశం మీద వదలడానికి బదులు నేనే కులాంతర వివాహపు అమ్మాయిని చేసుకుని ఓ ఆదర్శాన్ని చేసి చూపిస్తే బాగానే ఉంటుందిగా. కాని అమ్మతోనే చిక్కు. అప్పటికీ అమ్మ ఆ మధ్య వచ్చినప్పుడు నాతో చెప్పనే చెప్పింది. ఈ ఇల్లు గలవాళ్లకి నీమీద కన్నుందిరా అబ్బాయ్, జాగ్రత్త, వాళ్ల వలలో పడకు, పడ్డావంటే మేమంతా కట్టకట్టుకుని ఏ నుయ్యో గుయ్యో చూసుకోవలసిందే, ఎందుకైనా మంచిది, వీలైనంత త్వరగా ఈ ఇల్లు ఖాళీ చేసేయ్ అని అన్ననే అంది అమ్మ. పోదు, నీదంతా చాదస్తం, నువ్వు అనవసరంగా అన్నీ ఊహిస్తావు. ఆ పిల్ల నా దగ్గర చదువుకుంటోంది అంతే అంటూ అమ్మ మాటల్ని కొట్టిపారేశాను. అమ్మ భయానికి కారణం లేకపోలేదు. నాకు ఐదుగురు చెల్లెళ్ళు. అందరికన్నా నేనే పెద్దవాణ్ణి. ఒక్కణ్ణే మగ సంతానం. ఇద్దరు చెల్లెళ్లకు పెళ్ళిళ్ళైపోయాయి. ఒకరు బీహార్లో, మరొకరు అస్సాంలో పిల్లాపీచుతో హాయిగా ఉంటున్నారు. పెళ్లి కావలసిన వాళ్ళు ఇంకా ముగ్గురున్నారు. ఆ ముగ్గురిలో ఇద్దరు చదువులు అటక ఎక్కించేసి పెళ్లికి సిద్ధంగా ఉన్నారు. ఆఖరుది పద్నాలుగేళ్లది ఇంకా చదువుకుంటోంది. ఆదర్శ వివాహమని నేను జపం చేస్తూ పవిత్ర పుష్పంలాంటి కులాన్ని గంగపాలు చేస్తే మరి వాళ్లకు పెళ్ళిళ్ళు కావడమెలా? ఇది అమ్మ భయం.
నా భుజం మీద తలవాల్చి, ఏమిటి మాస్టారు ఆలోచిస్తున్నారు అంది. నవ్వి, <laughs> నీ గురించే అన్నాను. హైమ అంటే నాకు ఇష్టం ఉన్నా ఆమెను నాదాన్ని చేసుకునే అవకాశం ఎలాగూ లేదు. ఆ విషయం చెబితే బాధపడుతుందేమో. ఇప్పటికే ఎంతో బాధను గుండెలో దాచుకుని ఉంటుంది. నేనీ విషయం నిర్మోహమాటంగా చెప్తే ఆమెకు పుండుమీద కారం చెల్లినట్టవుతుంది. మంచి సమస్య వచ్చింది నాకు. మంచి చెడు అన్న ఆలోచనల్లో నేను బందీనైపోతున్నాను. నరాల బాధ తీర్చుకోవడానికి జేబులో డబ్బు తీసుకుని లాడ్జింగ్లో నా కంటికి నచ్చిన ఒంటిని ఎన్నుకుని వందలాది కౌగిళ్లలో మెలిదిరుగుతూ నలిగిన ఆ దేహాన్ని మలినం చెయ్యడానికి నాకెట్టి అభ్యంతరమూ ఉండదు. కాని హైమ, ఈ హైమ నేనెంతో ఉన్నతుడినని అనుకుని నా చుట్టూ ఆశలు అల్లుకుని నన్ను ఆరాధిస్తున్నట్టుగా ఉంది. ఈ అమాయకురాలిని, ఈ సుందర పుష్పాన్ని మోసగించాలని కాని, వాసన చూసి విసిరెయ్యాలని కాని నాకు అనిపించడం లేదు. ఆమె పవిత్రతను హరించే ఆత్మస్థైర్యం నాలో లేదు. అయాచితంగా నా ఒళ్ళో జారిపడ్డ దోర జామపండులాంటి ఈ కుసుమ కోమలిని తాత్కాలిక ఆవేశంలో ఈరోజు అనుభవించగలిగినా నా శేషజీవితం మాత్రం నరకప్రాయమైపోతుంది. రేకులు విప్పి ఆశగా నీలాంబరం అంచుల్ని వీక్షిస్తూ పరవశించిపోయే ఈ అమాయక కుసుమ కోమల కంఠం ఉత్తరించిన పాపం నా జన్మంతా నన్ను నీడలా వెంటాడుతుంది. లోకం కళ్ళు కప్పి మాయ చెయ్యగలనేమోగాని నా అంతరాత్మకి సమాధానం చెప్పుకోలేను.